మెడికల్ కాలేజీల విషయంలో సంతకాల సేకరణ, ఆ కోటి సంతకాలని గవర్నర్కి సమర్పించిన ఘట్టం ఇంపాక్ట్ రాజకీయంగా ఎంతవరకు ఉంటుంది రాష్ట్రం మీద, ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అనే సబ్జెక్ట్ మీద పోరాటాన్ని జగన్ ముందుకు ఎలా తీసుకెళ్లబోతున్నారు? ఈ రెండు పాయింట్లు అర్థమైతే గనక రాబోయే రోజుల్లో రాజకీయం మొత్తం ప్రైవేటైజేషన్, పీపీపీ, భూముల కేటాయింపు, మరీ ముఖ్యంగా 1,00,000 కోట్లు అని జగన్ చేస్తున్న ఆరోపణల చుట్టూ తిరగబోతోంది రాజకీయం, రాష్ట్ర పరిణామాలు అని అర్థమవుతుంది మనకి. అన్నిటికీ మించి వారధి మీద కనిపించిన ఈ దృశ్యాలు, ఆ తర్వాత జగన్ చాలా లైటర్ వెయిన్లో ఈజ్తో మాట్లాడడం చూసిన తర్వాత వైసీపీకి అయితే ఈ పోరాటం ఒక యాక్టివేషన్ పాయింట్గా పనిచేసింది అని అనిపిస్తుంది. ఇంతకీ రాజకీయంగా ఈ మొమెంటం ఎంతవరకు కంటిన్యూ అవుతుంది? మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అనే అంశాన్ని ఎజెండాగా మార్చడంలో జగన్ వేసిన తొలి అడుగులు సక్సెస్ అయినట్టే కనపడుతుంది బ్రహ్మాండంగా. కోటికి పైగా సంతకాలు సేకరించటము, ఇది కేవలం 10 కాలేజీల ప్రైవేటైజేషన్ కాదు, 1,00,000 కోట్ల వ్యవహారం, mother of all scams
Chandrababu Naidu వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది నిరూపితమవుతుంది.
ఎస్ అని జగన్ చెబుతున్న మాట రాజకీయంగా వచ్చే 3 ఏళ్లు రాష్ట్రంలో పరిణామాల్ని శాసించబోతోందా అంటే అవునన్నదే సమాధానమేమో. అంతే కదా, పీపీపీ అనేది, ప్రైవేటైజేషన్ అనేది not only medical colleges, అన్ని అంశాల్లోనూ కనపడుతుంది. ప్రైవేటైజేషన్ అనేది బిగ్గర్ ఇష్యూ, ఎందుకంటే జనంతోనూ పేదల వైద్యంతోనూ విద్యతోనూ సంబంధించిన విషయం అయ్యేసరికి ఈ ఇంపాక్ట్ ఇంకా బలంగా కనపడుతుంది. అందుకోసమే జగన్ ఇప్పుడు ఈ కోటి సంతకాలకి కంటిన్యూషన్ ఏంటి, నెక్స్ట్ లెవెల్ ఏంటి అనేది ప్లాన్ చేసే పనిలో ఉన్నారు. ఆల్రెడీ చెప్పారు కదా, ఈ కోటి సంతకాల సేకరణతో గవర్నర్కి సమర్పించడంతో పోరాటం అయిపోలేదు, ముందు ముందు వీటిని కోర్టుకి సమర్పించడము, లీగల్గా పోరాడడం అనే ఘట్టం మొదలు కాబోతోంది అని చెప్పారు కదా, అదొక ఆస్పెక్ట్.
ఈ సంతకాలు చూపించిన ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోదు. ఇక్కడ నుంచి ఈ సంతకాలు కోర్టు గడప దాకా వెళ్తాయి.
తర్వాత రెండోది, ఈ పీపీపీకి సంబంధించి ప్రైవేటైజేషన్కి సంబంధించి ఏదో ఒక డెవలప్మెంట్ నిరంతరం జరుగుతూనే ఉంది. ఇప్పుడు సపోజ్ 2 ఏళ్ల పాటు ఆ పీపీపీకి చేసే కాలేజీల్లో జీతాలన్నీ ప్రభుత్వం ఇవ్వాలనుకోవటం లాంటి నిర్ణయాలు టైమ్లీ వస్తూనే ఉన్నాయి కాబట్టి అవి వచ్చినప్పుడల్లా వాటిని జనంలోకి తీసుకెళ్లి వివరించే ప్రయత్నం చేసి, ఇదిగో ఇక్కడ చెప్పినట్టుగా
అంటే 60 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ మీద జీతాల మీద అయ్యే ఖర్చు. అంటే రెండేళ్ళ కలిపితే 120 కోట్లు. అంటే 120 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు వాళ్ళకి ఇస్తున్నాడు, సంవత్సరానికి 60 కోట్లు ఎదురిస్తున్నాడు. 10 మెడికల్ కాలేజీలు ఇంటూ 120 కోట్లు అంటే 1200 కోట్లు మినిమం.
ఎదిరిస్తున్నారు.
120 కోట్లు లాంటి నెంబర్లని జనానికి అర్థమయ్యేలాగా వివరించడం లాంటి వ్యూహాల్ని జగన్ అమలు చేయబోతున్నారు అని మనకు అర్థమవుతుంది. అంటే it's a saga to be continued for the next 3 years అని మనకు అర్థమవుతుంది. ఇది పోరాటానికి సంబంధించి. మరి పొలిటికల్ గా కోటి సంతకాల సేకరణ అనేది ఎంత ప్రభావం చూపించింది అంటే వైసీపీని యాక్టివేట్ చేసేందుకు ఒక బ్రహ్మాండమైన పాయింట్ గా ఆల్ ఓవర్ the state ఇది ఉపయోగపడింది అనిపిస్తుంది ఒకసారి ఆలోచిస్తే. అంతే కదా, గత 4 నెలలుగా వార్డు స్థాయి వరకు సంతకాల సేకరణ అనే సందేశం చేరింది. జనం పార్టిసిపేషన్, ర్యాలీలు తీయటము, అన్నిటికి మించి కల్మినేషన్ ఇదిగో ఇలా ర్యాలీ తీసుకుంటూ వారధి మీద ఇలాంటి సన్నివేశాల్ని రాష్ట్రానికి చూపిస్తూ గవర్నర్ చెంతకి చేరింది కదా. ఇది చూస్తే వైసీపీ మళ్ళీ లేచి నిలబడింది, పోరాటానికి సిద్ధమైంది అనే సంకేతాన్ని, సందేశాన్ని రాష్ట్ర రాజకీయానికి, ప్రజలకి ఇచ్చింది ఈ మూమెంట్ అని అనిపిస్తుంది. ఒక మూమెంట్ అనే కంటే కూడా ఇది ఒక మొమెంటం మొదలైందేమో ఇక్కడి నుంచి అని మనకి అర్థమవుతుంది. పైగా అన్నిటికీ మించి ఇక్కడ జగన్ మాట్లాడిన తీరు గురించి ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించాలేమో. టెక్నాలజీ విషయంలో కానీ, చంద్రబాబు చేస్తున్న ఆరోపణల విషయంలో కానీ జగన్ చూడండి ఎంత ఈజీతో మాట్లాడారు.
మెడికల్ కాలేజీలో జీతాలు అయ్యేది మీరు ఏఐలోకి వెళ్ళి గూగుల్ సెర్చ్ నొక్కండి, ఆ జెమినైని అడిగినా, ఏఐలో పర్ప్లెక్సిటీని అడిగినా, చాట్ జీపీటీని అడిగినా కానీ చెప్తుంది.
ఇవన్నీ ఇక హుక్ ఎలిమెంట్స్. వచ్చే వారం 10 రోజులు వీటి గురించి మాట్లాడడము, రకరకాలుగా ట్రెండ్ చేయడం అనేది మనం చూస్తాము. సరే, అపోనెంట్స్ కూడా వీటిని ట్రెండ్ చేసినా కానీ అదొక రకం రీచే కదా. అలాంటి ఎలిమెంట్స్ ఇందులో ఉన్నాయి. అన్నిటికీ మించి ప్రభుత్వ పనితీరు మీద జగన్ చేసిన కామెంట్,
ప్రజల్లో గ్రాఫ్ తన చాలా పడిపోతూ ఉంది, దానికి కారణం కలెక్టర్ల పనితీరు సరిగ్గా లేదు అని చెప్పే పరిస్థితిలో చెప్తా ఉన్నాను. పొద్దున్న పేపర్ చదివితే అయ్యో అని మొత్తుకున్నట్టు. కలెక్టర్ల గ్రాఫ్ బాగాలేక కాదు స్వామి, గ్రాఫ్ నీ గ్రాఫ్ బాగాలేక పడిపోతా ఉంది నీది అనేది నీకు అర్థం కావడంలా.
ఈ కామెంట్ చూస్తే జగన్లో ఇటు పోరాట పరంగా చూసినా అటు పొలిటికల్గా జరుగుతున్న పరిణామాలను బట్టి చూసినా కాన్ఫిడెన్స్ రీబూట్ అవుతోంది అనే మెసేజ్ని ఈ కోటి సంతకాల సమర్పణ అనే ఘట్టం వైసీపీకి ఇచ్చినట్టుగా ఉంది. ఒకసారి 2 ఏళ్లు తిరిగేలోపే ఇంత ఉత్సాహం రావడము అంటే రాజకీయంగా గేమ్ చేంజరే అనుకోవాలి.
చంద్రబాబు నాయుడు యోగా కోసం ఖర్చు పెట్టింది ఎంత? 330 కోట్లు ఒకరోజు యోగా, ఒకరోజు 330 కోట్లు ఆవిరి.
విపక్ష హోదాకి తగిన నెంబర్ కూడా లేదు అని ప్రత్యర్థులు గేలి చేస్తున్న టైంలో రాష్ట్రం మొత్తాన్ని తమ వైపు తిరిగేలా చేయడమే కాదు, పార్టిసిపేట్ చేసేలా కోటి సంతకాల ఉద్యమాన్ని చేయడము, అది కూడా 2 ఏళ్లు తిరిగేలోపే, అంటే it's a new beginning ఏమో అని అనిపిస్తూ ఉంది. అంతేనా? రాష్ట్ర రాజకీయాల్లో వచ్చే 3 ఏళ్లలో ఈ ప్రైవేటైజేషన్, పీపీపీ అనే ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? జగన్ చూపించిన ఈజ్ మీకేమనిపించింది? కామెంట్ చేయండి. ఇష్యూ బేస్డ్గా డిస్కస్ చేద్దాం.